కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తయిన సందర్భంగా అనకాపల్లి జిల్లా సబ్బవరం మూడు రోడ్ల కూడలిలో దివంగత ఎన్టీఆర్ విగ్రహానికి మాజీ ఎమ్మెల్యే గండి బాబ్జీ పూలమాలలు వేసి నివాళి అర్పించారు. సంవత్సర కాలంలో ప్రభుత్వం ఎన్నో కార్యక్రమాలు చేసి ప్రజలచే శభాష్ అనిపించుకుంది అని తెలిపారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నేత భరణీకాన బాబురావు, మండల పార్టీ అధ్యక్షుడు గండి ముత్యాల నాయుడు, మాజీ అధ్యక్షుడు మిగతాడ మహాలక్ష్మి నాయుడు, యువనేత గండి వంశీదీప్, కోరాడ శ్రీను, పల్లా తాతారావు, కోరుప్రోలు గోవింద్ తదితరులు పాల్గొన్నారు. అంతకుముందు కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు.
మరి చంద్రబాబు నాయుడు గారు, మరి బీజేపీ జనసేన కూటమి ప్రభుత్వం ఏర్పడి ఇవాళ సంవత్సరం కావస్తుంది. మరి ఈ సంవత్సర కాలంలో మేము పరిపాలన విధానాన్ని పరిశీలిస్తే మరి అప్పుడు ఎప్పుడూ కూడా తొంభై శాతం తొంభై ఎనిమిది శాతం అమలు చేశానని జగన్ కూడా అమలు చేయలేని పథకాలన్నీ కూడా ఇవాళ వన్ ఇయర్ లోనే మేము అమలు చేశాం. మచ్చికి దానికి చెప్పాలంటే పెన్షన్ విధానం, పెన్షన్ విధానం మీరు తీసుకోండి. ఆ వేళ ఒక వెయ్యి రూపాయలు పెంచడానికి ఒకేసారి గత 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 వణికిపోయి నెలకి సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయలు ఇచ్చిన మహానుభావుడు ఈవేళ మనల్ని విమర్శిస్తున్నాడు, మీరు ఏ పథకాలు అమలు చేయలేదని. మీరు ఛాలెంజ్ చేస్తున్నాం, మీరు రండి. ఈవేళ తల్లికి వందనం ఈవేళ సుమారు తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఈవేళ ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లల్లో అకౌంట్లో వేస్తున్నారు. ఈవేళ మొత్తం రాష్ట్రం అంతా కూడా సుమారు అరవై ఎనిమిది లక్షల మంది పిల్లలకి ఈవేళ అది పంచుతున్నారు. దాంట్లో కూడా ఇరవై ఎనిమిది లక్షల మంది ఎక్స్ట్రా ఉన్నారు. అప్పుడు కాకుండా ఇప్పుడు గతంలో ఎవరు తప్పించేద్దామా ఎవరికి ఇద్దామా అని చెప్పి విధానంలో పంచిన ఈ తల్లికి వందనం ఈ రోజు బ్రహ్మాండంగా అరవై ఎనిమిది లక్షల మంది విద్యార్థులకి ఈవేళ వాళ్ళ అకౌంట్లో, తల్లి అకౌంట్లో డబ్బులు పడుతున్నాయి. ఇది కాకుండా ఆర్టీసీ రేపు పదిహేనో తారీఖు నుంచి ఫ్రీగా ఇస్తాం, ఆగస్టు పదిహేను నుంచి. తర్వాత రైతు బంధు కూడా రేపు ఎల్లుండో ఈ ఏరువాక లోపల రైతు బంధు కూడా ఇచ్చేస్తామని చెప్పి ఈవేళ ముఖ్యమంత్రి గారు ప్రకటించారు. ఇవి కాకుండా ఆల్రెడీ మనము దీపం టూ పథకం కింద రెండు సిలిండర్లు ఇచ్చాం. ఇవి కాకుండా ఈవేళ ఎవరైతే రేషన్ కార్డులు లేవో సింగిల్ గాని డబల్ గాని వాళ్ళందరినీ కూడా రేషన్ కార్డు కూడా అప్లై చేసుకోమన్నారు. పెన్షన్లు ఎవరికైతే లేవో ఆ పెన్షన్లు కూడా అమలు చేస్తా ఉన్నారు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఈవేళ ఇండస్ట్రియలైజేషన్ మనం ఈవేళ అచ్యుతాపురంలో సుమారు రెండు లక్షల కోట్ల రూపాయలతో చాలా కంపెనీలు ఈవేళ స్టార్ట్ చేస్తున్నారు.